మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న మేడ్చల్ నియోజకవర్గంలోని పలు కార్పొరేషన్ మండలాల నుంచి పలువురు ప్రజా ప్రతినిధులు, కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులైన వీరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ అభివృద్ధిలో కాంగ్రెస్ ఇచ్చిన పథకాలు అమలు చేయడంలో మేడ్చల్ నియోజకవర్గం ముందుంటామన్నారు. కాంగ్రెస్ పార్టీతోనూ సామాన్యులకు న్యాయం జరుగుతుందన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలో కారుకు గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరిన వారిలో Peerzadiguda municipal corporation deputy mayor Kurra Shivakumar Goud ఆధ్వర్యంలో 12 మంది కార్పొరేటర్లున్నారు. వీరే కాకుండా కీసర ఎంపీపీ మల్లారపు ఇందిరా లక్ష్మీనారాయణ కాంగ్రెస్లో చేరారు. ఎంపీపీ దంపతులకు సీఎం రేవంత్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. పీర్జాదిగూడలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. మొత్తం 26 మంది కార్పొరేటర్లు బీఆర్ఎస్లోనే ఉండగా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత రెండు గ్రూపులుగా విడిపోయారు. ప్రస్తుతం మేయర్ జక్కా వెంకట్రెడ్డి పైన తిరుగుబాటు జెండా ఎగురవేశారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి 12 మంది కార్పొరేటర్లు ఆదివారం కాంగ్రెస్లో చేరారు. త్వరలోనే మరికొందరిని హస్తంగుటికి చేర్చుకుని మేయర్ జక్కా వెంకట్రెడ్డి పైన అవిశ్వాసం పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. మొత్తానికి లోక్సభ ఎన్నికల ముందర మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుండడం కేసీఆర్ కు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.